హలో నమస్తే. ఇప్పుడే ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్లో విజయ్ ఆంటోనీ నటించిన లేటెస్ట్ మూవీ తుఫాన్ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఈ నెల తొమ్మిదిన వచ్చిన తుఫాన్ మూవీ యాక్షన్ డ్రామా నేపథ్యంలో సాగే కథ. ఈ మూవీ నిరాశపరిచే కథనాలు, వినోదంగా దూరంగా పండే కంటెంట్. తమిళతో పాటు తెలుగులోనూ కూడా మంచి క్రేజ్ ఉన్న నటుడు విజయ్ ఆంటోనీ. అందువల్ల తమిళతో పాటు తెలుగులోనూ కూడా తన సినిమాల్ని రిలీజ్ అయ్యేలా చూసుకుంటాడు. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే సలీం ఒక సీక్రెట్ ఏజెంట్ పనిచేస్తూ ఉంటాడు. చీఫ్ కెప్టెన్ సూచనల మేరకు అతను పనిచేస్తూ ఉంటాడు. జీవితం పట్ల విరక్త భావనతో సలీం ఉంటాడు. అతనిని ఒక సముద్ర తీర ప్రాంతంలో సీప్ వదులుతాడు. అతను ఎవరో ఎవరికి తెలియదని, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా అక్కడ జీవించాలని సలీంని సీప్ హెచ్చరిస్తాడు. సముద్ర తీరంలో రత్నం, ఆమె కొడుకు బర్మా ఒక చిన్నపాటి హోటల్ పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. ఆమె తండ్రి రాఘవన్ డాలీ కారణంగా చనిపోతాడు. తొలి చూపులోనే సౌమ్య పట్ల సలీం ఆకర్ష పోలీస్ ఆఫీసర్ శుక్లా డాలీని అరెస్ట్ చేసేందుకు సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అయితే అతను ఎప్పటికప్పుడు చట్టానికి దొరకకుండా తప్పించుకుని తిరుగుతుంటాడు. అతనిపై సీక్రెట్ ఆపరేషన్ మొదలైందన్న విషయం డాలీకి తెలిసిపోతుంది. దీంతో సలీంకి ఆశ్రయమిచ్చిన రత్నం ఫ్యామిలీపై పగబెంచుకుంటాడు. వాళ్ళపై దాడి చేస్తాడు. అప్పుడు సలీం ఏం చేశాడు, ఆ తర్వాత ఏం జరిగింది, అతని ఫ్లాష్ బ్యాక్ ఏమిటి అనే విషయాలన్నీ మూవీ చూసి తెలుసుకోవాలి. ఇక ఎలా ఉందంటే ఇది ఒక సీక్రెట్ ఏజెంట్ కథ. గతం చేసిన గాయం వల్ల అతను ఒక నిర్లక్ష్యంగా ఉంటాడు. లోకం దృష్టిలో అతను చనిపోయాడు. కానీ అతను ఎవరన్నది తెలియని ఒక ప్రాంతంలో ఆపరేషన్ మొదలు పెడతాడు. అక్కడ ఎమోషనల్ తో అతను ఎప్పుడు ఏం చేస్తాడు అని కథను నడిపిస్తాడు. ఈ సినిమా అలా నడుస్తూ యాక్షన్లో హీరో దిగటం ఫస్ట్ హాఫ్గా చూపిస్తాడు. సెకండ్ హాఫ్లో కొన్ని యాక్షన్ సీన్లు, సన్నివేశాలు, అలాగే క్లైమాక్స్ కూడా ఊహించేలా ఉంటుంది. ఇక విజయ్ ఆంటోనీ సినిమాలంటే ఒక కనెక్టివ్ లోబడి ఉంటాయి. లవ్, రొమాన్స్, డ్యూయెట్లు అతనికి నచ్చవు కూడా. అదే పందంలో ఈ కథ కూడా నడుస్తుంది. ఈ సినిమా చూసిన తర్వాత ఇలాంటి కథలను కూడా ఇంతకుముందు చాలానే చూసాం కదా అని అనిపిస్తుంది. ఇక పాత అంశాలతో కొత్తగా మెరిపించే పాయింట్లతో ఏమీ లేదు అనే ప్రేక్షకుడికి ఒక భావన కలుగుతుంది. సీనియర్ హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ మూవీలో వినోదం పంచే సంభాషణలు అయితే ఏమీ లేవు. ఇక సినిమాటోగ్రఫీ, విజువల్స్ పర్వాలేదనిపించాయి. ఇక నేపథ్య సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే అనిపిస్తుంది. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే ఇంకాస్త గ్లిప్సీగా కట్ చేసి ఉండాల్సింది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. ఇక మొత్తానికి తుఫాన్ మూవీ ఆశించిన స్థాయిలో అలరించలేకపోయిన యాక్షన్ డ్రామా. వీలుంటే ఓటీటీ కాబట్టి వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.